రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నలభై రెండవ డివిజన్ నవదుర్గ సమైక్య నూతన కమిటీని సోమవారం ఎన్నుకున్నారు. ఈ మేరకు మేదర్ బస్తీలోని మన్మయ్య సంఘం భవనంలో నవదుర్గ సమైక్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి డివిజన్ కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను అర్హులకు అందించడంలో సమైక్య సభ్యులు ప్రధాన భూమికను పోషించాలని సూచించారు. ఆరు గ్యారంటీలలో నాలుగు పథకాలు అమలవుతున్న నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మేయర్ బంగి అనిల్ కుమార్ నేతృత్వంలో నిరుపేదలకు ప్రభుత్వ పథకాలను అందించేలా తనతో పాటు కృషి చేయాలని కోరారు.
జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలందరి కోరిక మేరకు ఇప్పుడున్న ప్రభుత్వంలో మనందరికీ ఆ యొక్క ప్రభుత్వం యొక్క ఆరు గ్యారెంటీల పథకాలు కానీ ఇంకేమన్నా డెవలప్మెంట్ కోసం నేను ఇటీవల కరెక్ట్ పోయిన సోమవారం వారం రోజుల క్రితం గౌరవ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారితో మేము మాట్లాడి మా డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మెయిన్ రోడ్డు వ్యాపార కూడలి కావచ్చు, ఇట్లా ఆగిపోయిన మెదర్బస్తి రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా మేము మాట్లాడడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. మేము గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీలో చేరినాం. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారి ద్వారా, మా మేయర్ నగర మేయర్ బంగి అనిల్ కుమార్ ద్వారా ఖచ్చితంగా మీకు ఏదైతే సమస్య ఉంటుందో గ్రూప్ సమస్యలు కాకుండా మీ గ్రూప్ సమస్యలు ఎప్పటికప్పుడు రజనీ మేడంతో ఏదైనా సమస్య ఉంటే పద్మక్క కానీ ఎవరైనా చెప్పినప్పుడు కూడా మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా డివిజన్లో పర్సనల్ సమస్యలపై కూడా ఎవరు పర్సనల్గా ఫోన్ చేసినా నేను కావచ్చు, మా ఆవిడ మీనాక్షి గారు కావచ్చు, అందరం కూడా మీకు అందుబాటులో ఉంటాను.
ఈ కార్యక్రమంలో ఆర్పి కొక్కుల పద్మ, కుంట కుమార్, అధ్యక్షురాలు చిప్ప రాజేశ్వరి, అనుష, కుంట పద్మ, మీనాక్షి, వాసవి, అంజలి, శైలజ, శ్రీలత, తిరుమల, మల్లేశ్వరి, పద్మ, హారిక, రాజమణి, స్రవంతి, డివిజన్ యూత్ అధ్యక్షులు రామచందర్, అధిక సంఖ్యలో డివిజన్ మహిళలు పాల్గొన్నారు.